హోటల్లో పూరి అన్న పూరీ కర్రీ అన్న చాలామందికి ఇష్టం కదా. అండ్ అలాగే అదే స్టైల్లో అదే టేస్ట్లో మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. పూరీ కర్రీ కోసం ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని దానిలో పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని కొంచెం అవి ఎక్కువ ఆనియన్స్ అనేవి ఎక్కువ ఫ్రై అవ్వ అవ్వవసరం లేదు ఈ పూరీ కర్రీలో.
ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచితే సరిపోతుందండి, ఎక్కువ కుక్ అవ్వవసరం లేదు. సో దీనిలోనే పసుపు అలాగే ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో కుక్ అయిన తర్వాత మనం ఉడకబెట్టుకుని ముక్కలుగా కట్ చేసుకున్న పొటాటోస్ ఏవైతే ఉన్నాయో బంగాళదుంపలు అవి వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఒక్కసారి కలుపుకుని దానిలో వాటర్ పోసేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని వాటర్ అనేవి పొంగాలండి. పొంగిన తర్వాత మనం శనగపిండి ఏదైతే ఉందో దాన్ని పక్కన ఒక గ్లాస్లో కొంచెం శనగపిండి వేసుకుని వాటర్ వేసుకుని థిక్ కన్సిస్టెన్సీలా కలుపుకుని వాటర్ అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఈ బ్యాటర్ ఏదైతే ఉందో శనగపిండి బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలండి. కూర చిక్కగా కావాలనుకున్న వాళ్ళు శనగపిండి ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు, లేదు పలచగా సరిపోతుందంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది, అది థిక్ అయిపోతుంది అనమాట. సో ఇలా వేసుకుని సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే చూసుకుని అండ్ కొత్తిమీర ఉంటే పైన గార్నిష్ చేసుకుని చేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పూరీ కర్రీని. అండ్ తర్వాత మనకి పూరీలు అనమాట. నేను పూరీలు ఎలా చేశాను అనేది ఆల్రెడీ ఛానల్లో పెట్టానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. నేను చేసినట్టు చేస్తే ప్రతి పూరి అనేది పొంగుతుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.